తర్వాత ఏడు సంవత్సరాలు మీరు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వర ప్రభువు అన్న మీరు పూజిస్తున్న పూజకి అవతారం లేదా అంటావేమిటి? అప్పుడే నేను ఇంటికి వచ్చిపోతే మా గతి ఏమిటి? నీవు వెళ్ళినప్పుడే విఘ్నం సరికట్ట తల్లి అని రెండు పదాలు పలికాడు. అప్పుడు నరహరి తల్లి.
మన ఈ ఈ సత్సంగం ninth February nineteen ninety two స్థాపించేసాం. ఈ ఆలయం construction May second nineteen ninety ఎయిట్లో ప్రతిష్ట, సాయిబాబా విగ్రహాలకి ప్రతిష్ట నైన్టీన్ నైంటీ ఎయిట్ సెకండ్ మేకి చేసాము. తర్వాత గురు పౌర్ణిమ, గణపతి నవరాత్రిలో, గణేష్ చవితి, దేవి నవరాత్రిలో, కృష్ణాష్టమి, పూర్ణిమలో, వరా వరలక్ష్మి పూజలో, ఈ అన్ని పద్ధతి ప్రకారం చేస్తాం.
వెళ్ళావు లోపలికి వెళ్ళవా?
అందుట్లో అన్ని ప్రకారం సాయం. అదేవిధంగా సోషల్ సర్వీసెస్ చేస్తున్నాము. సోషల్ సర్వీసెస్ అంటే అన్నదానం ప్రతి లక్షవారం ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు చేస్తున్నాము.
అందులో రెండో సీట్లో మూడో సీట్ రెండు ఫోటోలు మిస్ అయ్యాయి, చూసావా? ఓకే.
పారాయణం, సప్తాహ పారాయణం ఆల్మో ఈ వరకు ఈ రోజు వరకు seven hundred and twenty weeks complete అయిపోయింది.
అందుకు అంత ఉంది.
ప్రతిరోజు అదే పారాయణం, సాయిబాబా పారాయణం జరుగుతూనే ఉంటాయి ప్రతి ఇంట్లో. అదే ఆశీస్సులు వెళ్ళాలని కోరుతున్నాము. బాబాగారు తత్వాలు వెళ్ళ అందరికీ తెలిసిపోవాలా. బాబా బాబాగారు సాయిబాబా తాలూకా ఆశీస్సులు వాళ్ళకి వెళ్ళాలి కాబట్టి మేము అదే పారాయణం ప్రతిరోజు చేస్తున్నాం. అదే అది అదే విధంగా భజన కార్యక్రమం కూడా శనివారం కానీ ఆదివారం ప్రతి వారం చేస్తూనే సాయి భజన చేస్తూనే ఉంటాం. అదేవిధంగా మెడికల్ క్యాంప్స్, తర్వాత కొన్ని చిన్న పిల్లలకి స్కాలర్షిప్ కూడా ఇస్తున్నాం. పేద విద్యార్థులకి స్కాలర్షిప్గా కొంచెం సహాయం చేస్తున్నాం. అదేవిధంగా ఏ కూడా ఆపత్ ఆపత్కాలం ఏ విషయాలు కూడా అవుతుంది, అందులో ఒక మేము సాయంగా కొంచెం మనం సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. ఈ ఈ రోజు గురు పూర్ణిమ సందర్భంగా అఖండ గురు చరిత్ర పారాయణం శ్రీమతి సిహెచ్ మీనాక్షి గారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి రాత్రి సాయం సెవెన్ ఓ క్లాక్ వరకు కంటిన్యూ చేస్తారు.
గురు పౌర్ణమి సందర్భంగా అఖండ గురు చరిత్ర అఖండ గురు చరిత్ర
సాయంకాలం సిక్స్ థర్టీ తర్వాత ఆరతి తర్వాత అనంతరం తర్వాత గురు పాదిక పూజ, పల్లకి సేవ, అదేవిధంగా మార్నింగ్ యోగా యోగా గురు గురించి పూజ అయింది. సాయంకాలం కూడా యోగా గురించి పూజ అవుతుంది. ఈ అన్ని సోషల్ ప్రోగ్రామ్ ఎందుకంటే ఈ ఆలయం ఆలయం అభివృద్ధి చేశారు కాబట్టి ఏ ఆలయం ఆలయం తాలూకా ఆదాయం ఏ సమాజాన్ని గురించి అంకితం చేశాం. మీ సర్వంట్ మాత్రం సర్వీసీ చేస్తాం. మీ అందట్లో మా ఏ పాత్రం లేదు, మా సర్వీస్ యొక్క పాత్ర అవుతుంది. ఈ అన్ని సామాజిక ఎదురుగా ఒక సామాజిక భవన నిర్మాణం కూడా చేశాము. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ ఆలయంకి ఒక ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బ్యాకప్ ఉండాలి కాబట్టి సాయి భవనం రెడీ చేసాము. ఈ టెంపుల్ ఆలయం ఎదురుగా అదే సాయం గురించి మనం మాకు ఫ్యూచర్లో కూడా హెల్ప్ ఉంటుంది కాబట్టి చేసాము. ఈ అందరూ డివోటీ భక్తుల సాయంతో చేసాము, సహాయం సహకారంతో చేసాము.
నాకు అలాగే వేస్తా.
అదే వల్ల మీ అందరికీ ధన్యవాదాలు. నా మెంబర్స్కి అందరికీ పేరు పేరుతో ధన్యవాదాలు చేస్తాము. ఇదే విధంగా సాయం చేస్తూ ఉండాలని కోరుతున్నాము. Thank you.
సకల గురు శ్రేష్ఠులైన వేద వ్యా వ్యాస మహర్షి జన్మదినం సందర్భంగా గురువుల్ని సత్కరించుకునే బాధ్యత మనందరికీ ఉంటుంది కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా బాబా గారిని బా గురు రూపంలో చూసుకొని బాబా గారిని దర్శించుకునే మహాభాగ్యం కలిగించి మన గురువుల్ని యోగా కానీ మనకి ఏ విద్య నేర్పితే ఆ ఆ విద్య నేర్పిన గురువుల్ని సత్కరించుకునే బాధ్యతగా మనం అందరం తీసుకొని గురు పౌర్ణమి వేడుకగా చేసుకోవాలని ఇక్కడ ఈ మందిరంలో ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా గురు పౌర్ణమి వేడుకలు జరుగుతాయి. ప్రతి లక్షవారం కూడా ఇక్కడ ఒక ఏడు వందల నుండి వెయ్యి మందికి భోజన భోజనాలు ఉచితంగా ఏర్పాటు చేయాలి, అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. అలాగే కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. మహా గణపతి నవరాత్రులు కానీ, దేవీ నవరాత్రులు కానీ, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చిత్తశుద్ధితో అందరు భక్తులు సహకారంతో, ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో డాక్టర్ మన్ మధుకర్ విలేకర్ గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన ప్రతి విషయంలో ముందుండి కార్యక్రమాలన్నీ నడిపిస్తుంటారు. అందుకోసం ఈ మందిరం చాలా అభివృద్ధి చెందిందని చెప్పక తప్పదు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు గురువులు సత్కరించుకునే బాధ్యత మనం తీసుకుంటామని
శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు పౌర్ణమి సందర్భంగా మా విశాఖ బీ కాలనీ సాయిబాబా టెంపుల్లో శ్రీ గురుచరిత్ర అఖండ చరిత్ర పారాయణం చేయబడతాయి. ప్రతి సంవత్సరం కూడా గురుచరిత్ర శ్రీ గురు పౌర్ణమి నాడు, దత్త జయంతి నాడు ఏకాహ పారాయణం చేస్తాయి మా టెంపుల్లో.
విగ్రహాలు.
అది అకరాల భరద్వాజ్ మాస్టర్ గారి ఆశీస్సులతో చేస్తున్నాం.
శ్రీ సాయినాథ నమః.
ఉండండి ఉండండి.
ఆ, ఎప్పుడు ప్రతి మన షిరిడి సాయిబాబా టెంపుల్ విశాఖ బి కాలనీ వారి ఆధ్వర్యంలో ప్రతి లక్షవారం ఏడు వందల నుండి ఎనిమిది వందల మంది నిత్య అన్నదానం శుచి శుభ్రత పాటిస్తూ చక్కగా జరుగుతుంది. ఈ రోజు కూడా ప్రత్యేకంగా వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఏ మందిరంలో లేని ప్రత్యేకత ఏంటంటే ఏడు వందల ఎనభై బాబా సామూహిక సప్తాహ పారాయణం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎక్కడ ఏ మందిరంలో ఇప్పటి వరకు ప్రపంచంలో జరగట్లేదు. ఇది మా మందిరం యొక్క ప్రత్యేకత. సాయి.